గ్రేటర్ హైదరాబాద్లో కొత్తగా 300 డివిజన్లు ప్రకటించిన సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో సుచిత్ర డివిజన్లో కుత్బుల్లాపూర్ గ్రామం ఉండడం వలన కుత్బుల్లాపూర్ డివిజన్గా మార్చాలని, అలాగే కుత్బుల్లాపూర్ డివిజన్ని మాణిక్యనగర్గా మార్చాలని డిప్యూటీ కమిషనర్ నరసింహకి విజ్ఞప్తి చేయడం జరిగింది. డివిజన్ల పేర్ల మార్పు పైన ప్రజలకు వచ్చే సమస్యలపైన కమిషనర్కి సవివరంగా కేవీ వినయ్ వివరించడం జరిగింది.
తీసేసి కుత్బుల్లాపూర్ పెట్టమంటారు.
పెట్టమంటున్నా. అది ఇప్పుడు కుత్బుల్లాపూర్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉంది.
మరి
దాని పేరు మాణిక్యనగర్ అని పెట్టాలి. అది అక్కడ కాలనీ అని ఉంది కదా, అది రిక్వెస్ట్ ఇప్పుడు మన అభ్యర్థి.
ఆడ కుత్బుల్లాపూర్ డివిజన్ ఆల్రెడీ ఉంది కదా ఆ పేరు మళ్ళీ అది.
విలేజ్ లేదు, అందులో ఊరు లేదు. మాకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మేము
అవి కరెక్టే కానీ ఇప్పుడు మనకి విలేజ్ మన అన్న అక్కడికి డైవర్ట్ చేయాల్సి వస్తుంది అట్లని మరి అట్లని.
అట్లనే. నా పేరు కేపీ వినయ్, నేను కుత్బుల్లాపూర్ గ్రామస్తుని. అయితే ఇవాళ నేను జిహెచ్ఎంసీ కొత్తగా ఏర్పాటు చేసిన ఈ వార్డులు ఏవైతే ఉన్నాయో 300 వార్డులు, అందులో మీ అభ్యంతరాలు, మీ సజెషన్స్ ఏమైనా ఉంటే వచ్చి 7 రోజులు 9వ తారీఖు నుంచి 7 రోజుల వరకు వచ్చి మీ యొక్క సజెషన్స్ కానీ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ అన్న అభ్యర్థన ఉన్నా వచ్చి ఇక్కడ దరఖాస్తు చేసుకోమని పేపర్లో యాడ్ వచ్చింది. మరి ఆ జీవో కూడా రిలీజ్ అయింది. మనకు కుత్బుల్లాపూర్ విలేజ్ వచ్చేసి సుచిత్ర సర్కిల్లో ఏర్పాటయ్యి ఉంది. దాన్ని సుచిత్ర సర్కిల్ పేరుని కుత్బుల్లాపూర్ పేరుగా మార్చాలని, అదేవిధంగా కుత్బుల్లాపూర్ డివిజన్ ఏదైతే ఉందో ఆ కుత్బుల్లాపూర్ డివిజన్ పేరుని మాణిక్యనగర్గా మార్చాలని మేము ఇప్పుడు రిక్వెస్ట్ చేయడం జరిగినది కమిషనర్ గారికి. ఎందుకంటే దీనివల్ల ప్రాబ్లమ్స్ ఏమొస్తున్నాయంటే శానిటేషన్ కానీ, హెచ్ఎండిఏ వాటర్ వర్క్ ప్రాబ్లమ్ కానీ, ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చి ఆన్లైన్లో కానీ ఎక్కడైనా కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఈ కుత్బుల్లాపూర్ విలేజ్ నుంచి మాట్లాడుతున్నామంటే ఆన్లైన్లోనేమో కుత్బుల్లాపూర్ సర్కిల్ మేనేజర్ అని పేరు ఉంటుంది, వాళ్ళు కుత్బుల్లాపూర్ విలేజ్కి సంబంధించిన ఆఫీసర్ కాదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పి కుత్బుల్లాపూర్ ఊరు ఎక్కడైతుందో దాని పేరే సర్కిల్ డివిజన్ పేరు పెట్టాలని మేము ఇవాళ రిక్వెస్ట్ లెటర్ సబ్మిట్ చేయడం జరిగింది.
ఈ బార్డర్ లైన్స్.
ఇట్లా విలేజ్ కూడా కుత్బుల్లా ఇప్పుడు సుచిత్ర సర్కిల్ కలిసింది, జీడిమెట్ల ఏమో ఇప్పుడు స్ప్రింగ్ఫీల్డ్ కాలనీ, ఇవి కూడా ఇందులో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి ఎట్లా ముందు ముందు ఎట్లా సార్ట్అవుట్ చేస్తారో కానీ ఈ సరిహద్దులు ఏవైతే ఇప్పుడు లిమిటేషన్స్ బార్డర్లు ఏవైతే పెట్టారో ఇందులో ఇంకా చాలా స్క్రూటినింగ్ చేసి చేయాలని కూడా మేము రిక్వెస్ట్లో పెట్టడం జరిగింది.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.